హలో అండి, ఫైనల్గా అయితే బ్లౌజ్ ఫినిష్ చేశాను. ఏదో నాకు వచ్చిన టిప్స్ అనేది కొన్ని కొన్ని షార్ట్స్ రూపంలో అయితే మీకు షేర్ చేశాను కదండి. మరి ఫైనల్గా నేను కుట్టిన బ్లౌజ్ రిజల్ట్ ఎలా ఉందో చూపించాలి కదా. సో ఇదిగోండి, బ్యాక్ పార్ట్ అయితే ఇలా వచ్చింది మొత్తం. నేను ఇక్కడ చెప్పాను కదండి థ్రెడ్స్ వేస్తాను అనేసి ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా వచ్చింది. అలాగే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి, ఎందుకంటే నేను నేర్చుకుంటూనే ఉన్నాను కదండి, నేను నేర్చుకుంటూ ఉన్నదే మీకు షేర్ చేశాను. కానీ మనం ఎప్పుడూ కూడా మెజర్మెంట్స్తో నేర్చుకుంటే బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూసారా, షేప్ బెల్ట్ కానీ ఫ్రంట్ డాట్స్ కానీ ఈ లెంత్ కానీ అంత చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. కట్ వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. మీకు ఆల్రెడీ నేను ఇవన్నీ కూడా షేర్ చేశానండి. సో ఫైనల్గా బ్లౌజ్ ఎలా ఉంది అనేది చూపిద్దాం అన్నట్టు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక please like, share, subscribe. Thank you.